హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా పనులు కూర వచ్చేసి సొరకాయలో పాలు పోసి వండానండి. ఇంకా కూర ఏం తినలేమనేసి కొంచెమే చేశానని సొరకాయతో పచ్చడి చేస్తున్నానండి. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయతో పచ్చడి. నాది లేత సొరకాయ ఒక ముక్క తీసుకున్నాను అనమాట. అలాగే బెల్లాన్ని తురిమి పెట్టేశానండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. బియ్యం కూడా కడిగేసి పెట్టాను. సొరకాయని చెక్కు తీసుకుందాం. sorakaya pachadi చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. సొరకాయ చాలా మంచిదండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, తొందరగా అరుగుదల కూడా అవుతుంది అనమాట. చిన్నపిల్లలకి కూడా పెట్టవచ్చు, తొందరగా జీర్ణమైపోతుంది. ఇంకా లో క్యాలరీలు ఉంటాయి. ఇలా చెక్కు తీసేసుకుందాం. నేను ఒక రెండు మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. పెద్దదైతే ఒకటి, నేను చిన్నయ్యే తీసుకున్నా కాబట్టి ఒక రెండు తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా టమాటాన్ని కూడా ముక్కలు కోసుకోవాలి. కొంచెం ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం ఈ సైజు కోసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవి కాకుండా అలాగే మరీ చిన్నవి కాకుండా కొంచెం ఈ సైజు కోసుకోవాలి ముక్కలు. టమాటా కూడా అంతేనండి. టమాటా కూడా ఉడకబెడతాం కాబట్టి కొంచెం మరీ చిన్నగా కాకుండా ఇలా కోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ముక్కలు కోసేసుకుందాం. ఇలా ముక్కలు కోసేసుకున్నా అండి. ఈ సైజు కోసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి. కొత్తిమీర, టమాటా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టానండి. అలాగే అన్నం కూడా పెట్టేసాను అనమాట. ఆ పక్కన పచ్చడి అయ్యేసరికి అన్నం అయ్యి దీనిలో ఒక స్పూను ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఏమో మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వీటిని వేపుకుందాం. కొంచెం మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. సొరకాయ అంటే చాలా మందికి నచ్చదు కదండి. ఇలా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి బయట ఒక్కరోజే ఉంటుందండి. తర్వాత ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే పాడైపోతుంది. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే సొరకాయని బట్టి కూడా వేసుకోవాలి. ఎక్కువ సొరకాయ తీసుకుంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలి. నా సొరకాయకి ఇది సరిపోతుంది. ఎండుమిరపకాయలు వీటిని ఫ్రై చేసుకోవాలి. తినే కారాన్ని బట్టి వేసుకోండి ఎండుమిరపకాయలు. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి వీటిని వేరే ప్లేట్లో వేసుకుందాం.
పప్పులను ఎండుమిరపకాయలు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కంచుల్లో ఇంకొక హాఫ్ స్పూన్ నూనె వేస్తున్నా అండి. కొంచెం సొరకాయ నూనెలో వేగితే మంచిగా ఉంటుంది, అలాగే తొందరగా పాడవకుండా ఉంటుంది అనమాట. సొరకాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. కొంచెం లైట్గా సొరకాయ ముక్కలు ఫ్రై అవ్వాలి నూనెలో. ఇలా ఫ్రై చేస్తే సొరకాయలో నీళ్ళు ఉంటాయి కండి, అవి కొంచెం పోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఫ్రై చేస్తే ఆ నీళ్ళు అనేవి పోతాయి అన్నమాట. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేస్తున్నా. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు. మంచిగా టమాటాలు సాఫ్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు నేను నానబెట్టేసానండి. నీళ్ళు పోతాయి కదా, దీంతో పాటు ఉడికేస్తుందని వేసాను అనమాట. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. నీళ్ళన్నీ పోయి దగ్గరగా అయ్యేదాకా ఫ్రై చేయాలి. వేగిపోయిందండి, నూనె పైకి వచ్చేసింది కదా, చక్కగా నీళ్ళంతా పోయి మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే ఒక రెండు ఎల్లిపాయ రెబ్బలు ఇందులోనే వేసేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. చల్లారిపోయాక మిక్సీ పట్టుకున్నా. అయిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నా. అలాగే అన్నం కూడా అయిపోయిందండి. గంజం వంపుతున్నా, ఇక ఉడికేసింది, గంజం పేసాం. ఇది ఆరిపోయాక మిక్సీ పట్టుకున్నా. చల్లారాలి, చల్లారాక మిక్సీ పడదాం. వాళ్ళ గిన్నెలో కొంచెమే ఉన్నాయండి, తోమేస్తున్నా. ప్లీజ్ అండి, నా వీడియో చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి అండి ప్లీజ్. అందరు పనులు అయిపోయాయండి. కార్తీక పూర్ణిమ మంచిగా జరిగింది కదా, సారీ చాలా బాగా చేసుకున్నా అండి. అన్నం గంజి వంపేసాను, ఉమ్మగిలుతుంది స్టవ్ మీద. గిన్నెలో ఈ కొన్ని ఉన్నాయి కదా, ఈ తోమేస్తే పని అయిపోతుంది. ఇవాళ శనివారం కదా, పొద్దున్నే పూజ చేసేసానండి. ఇలా చూపించలేదు, పొద్దున్నే చేశాను కదా, కొండెక్కేసింది అనమాట. హాయ్ అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియో చూసే వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి, నా వీడియో చూడండి ప్లీజ్. ఇవాళ పని తొందరగానే అయిపోయిందండి నాది.
సొరకాయలు అమ్మొస్తున్నాయి. ఎప్పుడన్నా లేనప్పుడే కింద కొంటా అనమాట. అయిపోయింది అయిపోయిందండి. గిన్నెలో కడిగేసాను, సింక్ అంతా కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు వచ్చి అన్నం ఉమ్మగిలేసింది, స్టవ్ ఆపేసానండి. పచ్చడి తిరగమాత అదే మిక్సీ బట్టి తిరగమాత వేద్దాం. ఫస్ట్ పప్పులు మెత్తగా పట్టుకోవాలండి, మిరపకాయలను పప్పులు. ఆ తర్వాత కచ్చా పచ్చగా పట్టుకోవాలన్నమాట సొరకాయనే, అప్పుడు బాగుంటుంది. మరి మెత్తగా అయితే పేస్ట్ లాగా అయిపోతుంది. ఫస్ట్ పప్పులను ఎండుమిరపకాయలు పట్టుకో మిక్సీ సొర ఫస్ట్ ఇలా పప్పులు మెత్తగా పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో సొరకాయ వేద్దాం. సొరకాయ వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం పల్సిస్తే రెండు పల్సులు సరిపోతుందండి. కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగమాత వేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, భలే పప్పులు వేసాం కదా. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాండి పెట్టానండి. దానిలో ఒక స్పూను ఆయిల్ వేస్తున్నా. నూనె వేడయ్యాక ఇందులో తిరగమాత గింజలు ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, రెండేమో మిరపకాయలు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. తిరగమాత వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏ పచ్చడైనా తిరగమాత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఇందులో ఫ్రై అయ్యాక పోపు, ఇప్పుడు ఇందులో మనం పచ్చడి వేసుకుందాం. మొత్తం వేసుకొని ఈ తిరగమాత అంతా పచ్చడిలో కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే చాలా కమ్మగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఓకే, అయిపోయింది, కలిసిపోయిందిగా. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు అన్నంలో వేసుకొని తిందాం, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంతా కలిసిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. అన్నంలో వేసి చూపిస్తా. ఇప్పుడు అన్నంలో వేసుకుందాం. అన్నం కూడా వండేసానండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో sorakaya pachadi చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు sorakaya pachadi మంచిగా కమ్మటి వాసన వస్తుందండి, భలేగా. పచ్చడి వేసుకొని సొరకాయ ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీ.
ఒకసారి ట్రై చేయండి. సొరకాయ తినని వాళ్ళే చాలా బాగుందంటారు ఈ పచ్చడి కనుక చేస్తే. సరే, ఇప్పుడు పచ్చడి వేసుకొని మనం అన్నీ ఫ్రై చేసాం కాబట్టి రెండు రోజులు నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో, బయట అయితే ఒక రోజు ఉంటుంది. సరే, కలుపుకొని కొంచెం అక్కడక్కడ ఇలా సొరకాయ ముక్క మిలికితే బాగుంటుంది. తిన్నా సూపర్, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది కంపల్సరీగా. చాలా బాగుంది అన్నమాట, భలే టేస్ట్ ఉంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.